ఇక మరొక వార్త చూసుకుంటే, పంటలకు నీళ్లు ఇయ్యం తేల్చి చెప్పిన cm revanth reddy. గోదావరి కృష్ణాలో నీళ్లు లేవు, రైతులకు ముందే చెప్పినాం, తాగునీళ్ల కోసం ప్రయత్నిస్తున్నాం, పంటలకు మాత్రం నీళ్లు ఇవ్వలేం. The wire ఇంటర్వ్యూలో వెల్లడి. పంటలు ఎండిపోయి రాష్ట్రంలో రైతన్న కన్నీరు, ఇప్పటి వరకు నీళ్ల ముచ్చట చెప్పని సర్కారు నీళ్లు ఇయ్యమని ఇప్పుడు టీవీ ఇంటర్వ్యూలో మాటలు. ఒకసారి చూడండి. వరి పొలాలు నెరలిచ్చినాయి, పొట్టకొచ్చిన వరి దూపదీరక దాహం దాహం అని ఆర్తనాదాలు చేస్తా ఉంది. ఎండిన పంటను చూసి రైతన్న గుండె చెరువయ్యింది. కళ్ళ ముందే పాడవుతున్న పంటలు చూడలేక దాన్ని కాపాడేందుకు విశ్వ ప్రయత్నాలు చేస్తున్నారు. వాటర్ ట్యాంకర్లతోటి స్పే స్పేయర్లతోటి నీళ్లు పోసి పంటకు ప్రాణం పోయాలని కష్టపడుతున్నాడు. ఇలాంటి కష్ట సమయంలో రైతులకు అండగా ఉండాల్సిన సర్కారు మాత్రం చేతులెత్తేసింది. కనీసము రైతుల కష్టాల గురించి మాట్లాడే ప్రయత్నం చేయడం లేదు. ఇప్పటికే గుండె నిండా బాధతో ఉన్నటువంటి రైతన్నకు గుండె పగిలిపోయేటువంటి వార్త చెప్పింది. రైతుల బతుకు ఆగం చేసేటువంటి కుట్ర చేస్తా ఉన్నది. ఏం చెప్తున్నాడు అయినా? పంటలకు నీళ్ళు ఇయ్యం. మరి ఏమిస్తావు రేవంత్ రెడ్డి నువ్వు? పంటలకు నీళ్ళు ఇయ్యవు, రైతులకు రైతు బంధు ఇయ్యవు, సరే సరిగ్గా కరెంటు ఇయ్యవు, ముసలోళ్ళకు పింఛన్ ఇయ్యవు, ఇచ్చినటువంటి ఆరు గ్యారంటీలు అమలు చేయవు, ఏమి చేయకుండా మరి ఏం చేస్తావు నువ్వు? గడ్డి వ్యక్తి అనుకున్నావా ఈ తెలంగాణ రాష్ట్రంలో ముఖ్యమంత్రిగా? దేనికి ఉన్నావు రేవంత్ రెడ్డి? దీనికి సమాధానం చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. నీళ్ళు ఇయ్య చేత కాదు, ఏది ఇయ్య చేత కాదు నీకు. మరి దేనికోసం అన్నట్టు నీ సొంత నియోజకవర్గంలో కూడా నీళ్ళు ఇయ్యలేక తాగుతందుకు కూడా నీళ్ళు ఇవ్వలేనటువంటి అసమర్థ నాయకుడివి, అసమర్థ ముఖ్యమంత్రివి నువ్వు. మరి ఏం చేస్తున్నట్టుగా? ఎందుకు ఈ రాష్ట్రానికి నువ్వు ముఖ్యమంత్రిగా ఉన్నట్టు? దేనికోసం ఉన్నట్టు? ప్రజలు ఒకసారి ఆలోచన చేయాలి. ఈయన కూడా ఒకసారి ఆలోచన చేసి ఇప్పటికైనా బుద్ధి తెచ్చుకొని నువ్వు రాజకీయాలు ఇవన్నీ మిగతా వాళ్ళకి అప్పచెప్పు, మిగతా వాళ్ళకి అప్పచెప్పు. నీ బ్యాచ్ ఉందిగా ఎట్లాగో, నీ బానిస బ్యాచ్ ఉందిగా, వాళ్ళకి అప్పచెప్పి నువ్వు ప్రజా పాలన మీద, ప్రజల కష్టాల మీద, ప్రజలు ఏ విధంగా తాగునీటి కోసం, సాగునీటి కోసం ఏ విధంగా ఇబ్బందులు పడుతున్నారో ఆ ఇబ్బందులను చూపే తీర్చేటువంటి ప్రయత్నం చెయ్యి. ఇలా నిన్న హైకోర్టు కూడా మాట్లాడింది కదా, బెంగళూరులో వచ్చినటువంటి సమస్య మనకు రావద్దు, బెంగళూరులో నీటి సమస్యలు వచ్చినాయి, ఆ సమస్యలు మనకు రావద్దు, ప్రయత్నం చేయండి, ఆ సమస్యలు రా రాకుండా చూడండి అని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వాన్ని నిన్న హైకోర్టు కూడా ఆదేశించింది కదా. ఇంకా ఏం చేయాలి? ఓవైపు రైతులు గోస పడతా ఉన్నారు, ఓవైపు కోర్టు చెప్తా ఉన్నది. ఏం చెప్పినా మనకు సిగ్గు రాకపాయ, లజ్జ రాకపాయ. ఇవి ఏవి అన్ని పక్కన పడేసి ఎంతసేపు ఉన్న రాజకీయము రాజకీయము రాజకీయము, పొడుగు పొడుగు మాటలు. ఒక్కొక్క మహిళకు, ప్రతి మహిళకు ఇరవై ఐదు వేల రూపాయలు అప్పిస్తా అని చెప్పేసి నిన్న మన చెప్తా ఉంటాడు. ఇక ఈయన ఇచ్చినటువంటి ఈ రెండు వేల ఐదు వందల రూపాయలు అయిపోయింది, ఇక గృహలక్ష్మి అయిపోయింది, అన్ని స్కీములు అయిపోయినాయి. ఒకటే ఒక్క స్కీముని పూర్తి స్థాయిలో అమలు చేస్తూ ఉన్నారు. ఒక ఫ్రీ బస్సు మాత్రమే పూర్తి స్థాయిలో అమలు చేస్తా ఉన్నారు. ఏది కూడా పూర్తి స్థాయిలో అమలు చేయడం లేదు. ఆరు గ్యారంటీలు ఎప్పుడో ఆకాశానికి అంటిపోయినాయి, ఎప్పుడో అవి అటకెక్కినాయి. సో కాబట్టి ఇవేవి కూడా అంత మోసపూరితమైనటువంటి హామీల యొక్క కనబడతా ఉంది. సో ఈ విధంగా పంటలకు నీళ్లు ఇవ్వలేనటువంటి పంటకు నీళ్లు ఇవ్వలేనటువంటి ప్రభుత్వం ఉంటే ఎంత, పీక్తే ఎంత. ఇక పొద్దుగాలు లేస్తే ఏడ మైకు పెట్టా కానీ నా ప్రభుత్వాన్ని ఊరుస్తారంట, నేను అమ్రాబాద్ అడవులకెళ్ళి పుల్లల నుంచి పుట్టి వచ్చిన నేను, సో కాబట్టి నా ప్రభుత్వాన్ని కూలిస్తే ఊకోను అని చెప్పేసి మళ్ళా అన్ని చేతగాని ముచ్చట్లు చెప్తా ఉంటాడు. నీ ప్రభుత్వాన్ని ఎవరు కూల్చరు, కూలిస్తే గెలిస్తే ప్రజలు కూల్చాలి, లేకపోతే నీ వెంకటరెడ్డి కూల్చాలి, నీ కోమటిరెడ్డి వెంకటరెడ్డి కూల్చాలి, ఉత్తమ్ కుమార్ రెడ్డి కూల్చాలి, భట్టి విక్రమార్క కూల్చాలి, లేకపోతే ఆ ఖమ్మంలో పెత్తనం చేస్తున్నటువంటి పొంగులేటి శ్రీనివాసరెడ్డి కూల్చాలి. నీ ప్రభుత్వాన్ని ఎవరు కూల్స్తారు? కుక్కలు కూడా దేక్తలేవు. సో కాబట్టి రేవంత్ రెడ్డి ఇప్పటికైనా కొంచెం బుద్ధి తెచ్చుకొని నువ్వు రాజకీయాలు వీటిని పక్కన పెట్టి రైతుల సమస్యలను, ప్రజల సమస్యలను జర దాని మీద దృష్టి పెట్టి దాని మీద పనిచేయి. పొద్దుగాల లేస్తే సాయంత్రం దాకా ఎవరిని ఎక్కడికి వెళ్ళి ఏంది కథ, మనకు మూటలు ఎక్కడికి వస్తాయి, ఈ మూటలకు వెళ్ళి పైకి ఎట్లా పంపించాలి, కర్ణాటక ఎట్లా పంపించాలి, రేపు ఏపీలో చంద్రబాబు నాయుడుకి ఎట్లా పంపించాలి, ఈ విధమైనటువంటి ప్రయత్నాలు జరుగుతున్నాయి తప్ప తెలంగాణ మీద ఏ మాత్రం కూడా సోయలేదు ఈయనకి.